ట్రాన్స్పోర్ట్ శాఖ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న వాహనాల తనిఖీలలో భాగంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక పాలకేంద్రం వద్ద ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి జయపాల్ రెడ్డి పర్యవేక్షణలో జరిగిన ఈ తనిఖీల్లో పలు వాహనాల పత్రాలు, బీమా, ఫిట్నెస్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు తదితరాలను పరిశీలించారు. నిబంధనలు పాటించని వాహనదారులపై కేసులు నమోదు చేసి కొన్ని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి జయపాల్ రెడ్డి మాట్లాడుతూ, వాహనదారులు తప్పనిసరిగా రవాణా నిబంధనలు పాటించాలని, నిర్లక్ష్యం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
లో మనకు తెలంగాణకి 102 మంది కొత్త ఇన్స్పెక్టర్ని రిక్రూట్ చేయడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి 6 మంత్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ దగ్గర మర్రి చెన్నారెడ్డి దగ్గర పూణేలో, ప్లస్ పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో అపాలో అంతా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని లాస్ట్ ఫైనల్గా ఏంటంటే వీళ్ళకు వీసీఆర్స్ మొన్న ఇచ్చాము. వీసీఆర్స్ ఇచ్చి రోడ్డు పైన ప్రాక్టికల్ చెకింగ్ అనమాట. అంటే వాళ్ళు కేసు రాస్తే పెనాల్టీస్ కలెక్ట్ చేసే చెకింగ్ కోసం 15 రోజులు మన దగ్గర పంపించారు. ఎర్స్ట్వైల్ వరంగల్ అండ్ ఖమ్మం కలిపి 10 మందిని నాకు అటాచ్ చేశారు. సో దాంట్లో భాగంగా మొన్న హనంకొండలో, నిన్న వరంగల్, ఇవాళ మహబూబాబాద్లో చెకింగ్ చేశాము. ఇప్పటివరకు దాదాపు 55 కేసులు రాయడం జరిగింది. సో వాళ్ళకి ఇంకొక 10 డేస్ ఉంది ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఈ 10 డేస్ కూడా ట్రైనింగ్ చేసిన తర్వాత వాళ్ళ రెగ్యులర్ పోస్టింగ్ వెళ్ళిపోయి అక్కడ చెకింగ్ చేసుకుంటారు వాళ్ళు. Thank you.